కాకినాడ జిల్లా పిఠాపురంలో 1905లో నిర్మించిన పురాతన ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్రైస్తవ పెద్దలతో ప్రార్థనల్లో పాల్గొన్నారు. గొల్లప్రోలు హెలీప్యాడ్ నుండి రోడ్ మార్గంగా పిఠాపురం అగ్రహారం మీదుగా చర్చ్ సెంటర్కు బయలుదేరిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్లో క్రైస్తవ పెద్దలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను అన్ని మతాలను సమానంగా చూసే తత్వం కలిగిన వాడినని అన్నారు. 2007లో యేసుక్రీస్తుపై సినిమా తీయాలని అనుకున్నా కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా షూటింగ్ ఆగిందని అన్నారు. అనంతరం బైబిల్లో కొన్ని వాక్యాలు చదివి వినిపించారు. పిఠాపురంలో 1905లో నిర్మించిన ఈ పురాతన చర్చికి రావడం తన అదృష్టంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం పవన్ కళ్యాణ్ని ఏబీసీ చర్చ్ యూనియన్ సభ్యులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
అదేవిధంగా ఉదయ్ కళ్యాణ్ గారిని కూడా సత్కరించవలసింది.
ఉదయ్ శ్రీనివాస్ గారు.
ఈ యొక్క మా సంఘాన్ని ప్రేమించి చాలా సమయం మీరు చెప్పింది ఒకటి, ఇప్పుడు మీరు చేస్తున్నది ఒకటి అండి. వెనక్కుంటామన్నారు, ఎందుకంటే వెనక్కున్న వాళ్ళకి ఏం కనబడతలేదు. ఒక్క కొద్దిగా కోరుతున్నాను.
తోడుగా నుంచి మీరే మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొంది ఆ బిడ్డకు విజయాన్ని అనుగ్రహించి మహిమ పొందమని నజరేయుడైన యేసు ప్రభు నామమున అడిగి వేడుకొంటున్నాం తండ్రి. ఆమేన్.
రోజున పిఠాపురంలోని ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ 1905లో ప్రారంభమైన, దాదాపు సెంటనరీ ముగించుకున్న ఈ పురాతనమైన చర్చికి నేను నా ప్రార్థనలో నా గౌరవం తెలపడానికి వచ్చి రావాలని చెప్పగానే డాక్టర్ జి ఎలీషా బాబు గారు మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు వారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పాస్టర్ గారు బి థియోఫిలస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రెసిడెంట్ జి సాల్మన్ రాజ్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీరు మనస్ఫూర్తిగా నా విన్నపాన్ని మన్నించి నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారతదేశం అన్ని మతాలకి సమానంగా ఆదరించే నేల. ఈ నాకు సంబంధించినంత వరకు ముఖ్యంగా క్రిస్టియానిటీకి సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు, నేను చదువుకున్న మిషనరీ స్కూల్లో ఒక బైబిల్ సూక్తి నన్ను నడిపించాలి. తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినాడు. ఆ ఒక్క సూక్తి మా ఇమాన్యుయల్ టీచర్ చెప్పింది నాకు చిన్నప్పుడు ఎప్పుడో 5వ క్లాస్లో గుర్తుండిపోయింది. అది చాలా ఒక దిక్సూచిలో అయిపోయింది. నేను భగవంతుణ్ణి అన్ని రూపాల్లో మన మన విశ్వాసాలు, మత విశ్వాసాలను బట్టి ఒకటే భగవంతుణ్ణి అనేక రకాలుగా చూస్తాం. ఆ విశ్వాసం భారతదేశం మనకి నేర్పించింది అది. సో అలాంటిది నాకు పూర్తి యోగ మార్గంలో ఉండే నాకు భగవంతుడు అన్ని రకాల్లో ఉంటాడని కనిపించడానికి పిఠాపురంలో చాలా ఎంతమంది బెత్లెహేం వెళ్ళి ఉంటారో నాకు తెలియదు, కానీ నాకు ప్రత్యేకించి బెత్లెహేం వెళ్ళే అవకాశం లభించింది. దాదాపు ఒక 2007లో జీసస్ క్రైస్ట్ మీద మేము సినిమా తీయాలి, దానికి సంబంధించి మీరు ఒక పాత్ర వేయాలి, ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించేది అనేది ఒక కథ స్క్రీన్ ప్లే పట్టుకొచ్చారు సింగీతం శ్రీనివాసరావు గారు. కూర్చొని నేను వెళ్తున్నప్పుడు నన్ను ఇజ్రాయెల్ తీసుకెళ్ళాను. అది నాకు ఎంత ఆ సినిమా ఇంతకు ప్రారంభం అయ్యి అంటే స్టార్ట్ చేశారు కానీ అది అవ్వలేదు. కాదు, అది నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నన్ను తీసుకెళ్ళింది ఆ ఒక్క అవకాశం. జీసస్ క్రైస్ట్ నడిచిన, ఆయన సిలువేసి నడిపించిన ఆ నేల మీద నడిచాను నేను. గుండె గద్గ, మనకి హృదయం గొంతు గద్గదం అయిపోయింది, గుండె బరువెక్కింది. అలాగే పాలస్తీనాలో భాగంలో, పాలస్తీనా అధీనంలో ఉన్న భాగంలో ఆయన 40 రోజులు ఒక గుహలో ఉండడానికి వెళ్ళి దూరాన్ని వెళ్ళి చూశాం. సో ఆయన నడిచిన బెత్లెహేం, ఆయన పుట్టిన స్థలం, ఆయన్ని సిలువేసిన మార్గం, ఆ చర్చ్, వీటన్నిటికెళ్ళి నాకు ఒక రోజు ఒకటే అనిపించింది, భగవంతుడు నాకు ఒకటే చెప్తున్నాడు, సర్వమతాలకి గౌరవం ఇవ్వాలి, ఒకటేగా దైవం అనేక మార్గాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఏ మతం కూడా చెడు చెయ్యమని కానీ, ఏ మతం కూడా దుర్మార్గాన్ని ప్రోత్సహించమని కానీ చెప్పదు.
చందు
ఇందాక మీరు మాట్లాడుతూ డాక్టర్
చెప్పు చందు, చెప్పు చందు, చందు చెప్పు.
డాక్టర్ బి థియోఫిలస్ వారు, మన బిషప్ థియోఫిలస్ గారు మాట్లాడుతూ,
ఓకే ఓకే. ఆయన పట్టుకెళ్ళి పర్లేదు, చూపించి పర్లేదు. ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
థియోఫిలస్ గారు చెప్తూ కింగ్ సల్మన్ గురించి చెప్పింది.
ఒక గంట, ఒక గంట గంటన్నర ఫోన్ చేస్తాను.
ఒక్కసారి అది చూపించేస్తాను, ఏ పేజీ ఆకట్టుకున్నాయి పదాలు ఒకసారి దీంట్లో చూపించి. దీంట్లో వారు చెప్తున్నప్పుడు నాకు బాగా గుండె లోపలికి తాకింది. నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అటివాడు అమిత గర్వంతో ప్రవర్తించును. సోమరి వాని చేతులు పనిచేయనోలవు, వాని ఇచ్ఛ వానిని చంపును. దినమెల్లా ఆశలు పుట్టుచుండును. ఇవి ఇత్యాది ఇవన్నీ చెప్తా ఉంటే ఏమీ లేని నేను అందరం బాగుండాలి, సర్వే జనో సుఖినో భవంతు అన్నాను. అలాంటి చోట అందరం బాగుండాలి అని ఒక కోరిక తప్ప ఒక మతం బాగుండాలి ఇంకో మతం బాగుండకూడదని నేను ఎప్పుడు అనుకోను. సర్వమతాలు బాగుండాలి, సర్వధర్మాలు బాగుండాలి. సర్వధర్మాలకి నేను ఒక పార్టీ నడిపే ఒక వ్యక్తిగా నాకు మరింత బాధ్యత ఉంది. ఆ బాధ్యత నేను గుర్తిస్తాను, గౌరవిస్తాను. నేను మాట్లాడేటప్పుడు ధర్మం మాట్లాడతాను. ఎందుకంటే నేను లాస్ ఏంజలీస్ పోయినప్పుడు అక్కడ ముఖ్యంగా కృష్ణ మన క్రీస్త్ కాన్షియస్నెస్ అని ఉంటుంది. యోగానంద గారు కూడా క్రీస్ట్ కాన్షియస్నెస్ని చెప్తారు. కృష్ణ కాన్షియస్నెస్, క్రీస్త్ కాన్షియస్నెస్ ఇవన్నీ ఎందుకంటే ఒకే నిజమైన భక్తులు ఎవరైతే ఉంటారో అందరూ దేవతల్ని దర్శించగలరు. నిజమైన ఏ దేవతని ఎక్కడ చూసినా, ఏ ధర్మాన్ని చూసినా, మా ఇంట్లోనే మాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పరమ ఒక యోగ మార్గాన్ని ఉండి కూడా మా ఇంట్లో ఎప్పుడు ఒక బైబిల్ ఉండేది. ఆ బైబిల్ అప్పుడప్పుడు మా నాన్నగారు తిరిగేస్తూ ఉండేవాళ్ళు, చూస్తూ ఉండేవాళ్ళు, చదువుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే సర్వ మతాలని సర్వధర్మాలని గౌరవించే కుటుంబం నుంచి వచ్చాను. సో అలాంటిది నేను ఈరోజు ఏదో ఒక ఎన్నికల కోసమో వీటి కోసం రాలేదు. ప్రత్యేకించి నా మనసుకి స్పందన వచ్చింది. 1905 నుంచి సెంటినరీ చర్చ్ అంటే ఎంత పురాతనంగా ఉన్న చర్చ్, అలాంటి చర్చికి వచ్చి నా గౌరవం తెలపాలి, నా ప్రార్థనలు నా వినమ్రతలు తెలియజేయాలి. ఇది నా కమిట్మెంట్ కూడా సోషల్ హార్మనీకి, రిలీజియస్ హార్మనీకి. అందరం బాగుండాలి. ముఖ్యంగా నేను పిఠాపురం నుంచి నేను ఈ రోజున దీన్ని రాజకీయ వేదిక అయితే నేను వాడుకోవట్లేదు.